హాయ్ అండి, welcome back to Rama home recipes. మనం ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, వీటిని సంపంగి పువ్వులు అని అంటారు. గోధుమ పిండితో అలాగే బెల్లంతో హెల్తీగా అయితే తయారు చేశాను. మరి ఇవి ఎలా చేయాలో ఈ వీడియో చూసేద్దాం రండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా దీనికోసం అయితే గోధుమ పిండి తీసుకోవాలి. అందులో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ సాల్ట్ పిండిలో కలిసేలాగా ఇలా వేళ్ళతో కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం ఫస్ట్ అయితే అరచేతితో ప్రెస్ చేయకుండా వేళ్ళతో మొత్తం వాటర్ పిండికి పట్టేంత వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా వేళ్ళతోనే మనం కలుపుకుంటే మనకి పిండి కలుపుకోవడం అనేది ఈజీగా ఉంటుందన్నమాట. ముందే అరచేతితో ప్రెస్ చేస్తే పిండి అనేది గట్టిగా అయిపోయి మనకి పిండి కలిపేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అలా అనిపించకుండా ఉండాలంటే ముందు వేళ్ళతో కలుపుకొని తర్వాత ఇలా అరచేతితో ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలాగా అయిన తర్వాత పైన కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం పిండి మొత్తం కలిసేలాగా మరొకసారి సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయింది కదా. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనం ఇప్పుడు సంపంగి పువ్వులను అయితే తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఈ ఉండని చిన్న చిన్న ఉండలుగా మనం పూరికి ఏ విధంగా ఉండలు చుట్టుకుంటామో అలాగే చిన్న చిన్న ఉండలుగా మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్నీ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా ఉండలుగా చేసిన తర్వాత ఇప్పుడు సంపంగి పువ్వులు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ లేదా పూరి పీట పైన కానీ కొంచెం ఆయిల్ని తీసుకొని ఇలా ఆయిల్ని అయితే పిండి ముద్దకి ఇలా పట్టించేసి ఈ విధంగా రౌండ్గా ఉన్నదాన్ని కొంచెం ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలి. చపాతీలాగైనా పర్వాలేదు, ఇలా నిలువుగా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది మనకి. ఇలా నిలువుగా రోల్ చేసుకోవాలి. ఇలా పూరి కర్రతో ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చాక్ని తీసుకొని మనమైతే సంపంగి పూలను అయితే కట్ చేసుకుందాం. మరీ పలుచగా కాదు, మరీ లావుగా కాకుండా వీటిని అయితే ఇలా పూరి కర్రతో ఒత్తిన తర్వాత ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక సైడ్ నుంచి ఇలాగా అంచుల్ని ఒత్తుకుంటూ మనం ఈ విధంగా అయితే రోల్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఈ అంచులు మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేసేస్తే ఇవన్నీ పువ్వు అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగే మిగతావన్నింటినీ కూడా తయారు చేసేసుకోవాలి.
ఇలా మిగతా అన్నింటినీ తయారు చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై అయితే మనకి లోపల వరకు బాగా ప్రతి లేయర్ కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మనం కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఫ్రై అవ్వడానికి, బాగా ఫ్రై అవుతాయి లో ఫ్లేమ్లో పెడితే. హై ఫ్లేమ్లో పెడితే పైన రంగు వచ్చేస్తాయి కానీ లోపలైతే సరిగ్గా ఫ్రై అవ్వమన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదుపుకున్న ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కలపండి, లేదంటే వీడిపోతాయి. సో ఐదు నిమిషాలు అయిన తర్వాత కలిపి రెండు వైపులా బాగా ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి కదా, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇదే విధంగా మనం సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇదే విధంగా మనం ఫ్రై చేసేసుకుందాం. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి చేయడం చాలా ఈజీ. ఇంక ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే బెల్లంతో చేస్తున్నాను పాకం, పంచదారతో కూడా చేయొచ్చు. సో వీటికి సరిపడినంత అయితే బెల్లాన్ని తీసుకోవాలి. ఒక గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. కొంచెం పౌడర్లా చేసేసి ఒక గ్లాస్ బెల్లం తీసుకొని అదే గ్లాస్తో అర గ్లాస్ వాటర్ వేసుకొని, మనకి ఇది మరీ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కొంచెం వేళ్ళకి అంటుకునేలా ఉంటే సరిపోతుంది. తీగ పాకం కూడా అవసరం లేదు. కొంచెం ఇలా మనం చేత్తో పట్టుకుంటే రెండు వేళ్ళకి కొంచెం ఇలా అంటుకునేలా ఉంటే సరిపోతుంది. ఇలా అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా పాకంలో వేసుకొని రెండు వైపులా పాకం పట్టించుకొని తీసేసుకోవడమే. చల్లారిన తర్వాత పాకం కొంచెం గట్టిగా అయినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మరలా మిగతా వాటికి కూడా పాకం పట్టించుకొని తీసుకుంటే మనకి సంపెంగ పువ్వులు అనేవి రెడీ అయిపోతాయి. కొంచెం పాకం దగ్గర పడిపోయినట్టు అనిపించింది నాకు. ఇంకొంచెం వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మిగతావి కూడా పాకం పట్టించుకొని తీసుకున్నాం అనమాట. ఇంకెంతే అండి సంపెంగ పువ్వులు రెడీ చేయడం అయితే. సంపెంగ పువ్వులు అయితే రెడీ అయిపోయాయి. ఇవి గాలి వెళ్ళకుండా పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని మూత పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు నిలవ ఉంటాయి. చాలా బాగుంటాయి, హెల్తీ కూడా. మనం గోధుమ పిండి బెల్లం రెండు హెల్తీయే కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.